ఇగో పొద్దున వర్షం పడ్డది కదా, వర్షంలోనే మంచిగా పందిరేసిర్రు. అంటే పెళ్ళికి పందిరేస్తారు కదా, పిల్లగాడి ఇంటికాడ పందిరేసిర్రు. అనిల్ కనబడ్డావు.
చందమామ కథలో చదివా రెక్కల గుర్రాలుంటాయని, నమ్మడానికి ఎంత బాగుందో. సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని. జడివానతో సుడిగాలితో పడలేనయ్యా ప్రియుడా.
దాయమ్మ దాయ్ దాయమ్మ.
ఏమంటావు శ్రీవారు, మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
తెలుగువారి పెళ్ళి ఇలవైకుంఠమే మళ్ళీ, సంప్రదాయమే సౌందర్యంగా.
ఆకాశం పందిరి వేసింది, ఈ నేలమ్మ పీటలు వేసింది.
సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై. సుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం, ప్రేమ. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
ఇగో అందరూ కుమ్మరోళ్ళ ఇంటికి అయినార్లు ఎదురుక రానబోయిర్రు. కుమ్మరోళ్ళ ఇంటికి అయినార్లు ఎదురుక రానబోయిర్రు. ఇలా వచ్చేదాకంటే ఏ టైం అవుతుందో ఏమో. పిల్లలు ఏం పోయి వాళ్ళందరూ ఇంట్లో వన్నారు. ఇక పెద్దలు ఏం పోయి అటు పోయిర్రు. పిల్లల సోపతి కన్నా కానీ మేము పంటాం. ఇక మాకు రాత్రి కూడా నిద్ర లేదు, తప్పుందాకా పంటాం. వాళ్ళు పోయిర్రు, ఇక మేము పోతాం ఇంట్లోకు. టాటా టాటా.